తిరుపతి జిల్లా కోట మండలం అల్లారెడ్డి శ్యామసుందరపురంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పూర్ణిమ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మందిర ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక హోమాలు, అభిషేకాలు చేపట్టారు. ముందుగా ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన హోమంలో అర్చకులు రవికుమార్ శర్మ బృంద వేసిన మంత్రాలతో గణపతి హోమం, దుర్గాదేవి, లక్ష్మీదేవి హోమాలతో పాటు మహాపూర్ణాహుతి, మండపారాధన, విశేష మహా అభిషేకాలు, మహారుద్రాభిషేకం చేసి అలంకరణ చేశారు. విశేష హోమాలను గణపర్తి చంద్రప్రసాద్ నాయుడు, హరిహర రైస్ మిల్లు నిర్వాహకులు గంధం శ్రీనివాసులు, ఆరూరు గ్రామవాసి శ్రీనివాసులు రెడ్డి, మన్నూరు సుబ్రహ్మణ్యం రెడ్డి, ఇప్పాలపల్లి కృష్ణయ్య వారి వారి కుటుంబ సభ్యులతో హోమాలు జరిపించారు. అనంతరం సాయిబాబాను దర్శించుకున్న భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్న ప్రసాదాన వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, పెల్లూరు కోటేశ్వర రెడ్డి, వెంపులూరు బాబురావు, శరవణన్, పాలూరు బాలు, గూడపాకల సుబ్బారావు, నందం మోహన్, తల్లం శ్రీనివాసులు, గోష్టు కోటేశ్వరరావు, పోలిశెట్టి రవివర్మ తదితరులు పాల్గొన్నారు.
గణపతిం భవామహే కవిం కవీనామపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం రవీనామపమశ్రవస్తమ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆశృణ్వన్నోతిభిస్సేదసాన స్వాహ. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామపమశ్రవస్తమం జీవదయ ఇదన్న మమ. తదానంతర శ్రీ లక్ష్మీ గణాధిపతి హవనాఖ్యం కర్మ కరిష్యే. కార్యాలు దిగ్విజయం చేసేటువంటి వారు గణపతి. అదేవిధంగా లక్ష్మి అంటే సంపద కానీ. ఓం కృష్ణేన వర్తమానో నివేనాదేవో యాది భువనాని పశ్యన్ స్వాహ. భవావాజస్య సంగతే స్వాహ. ఓం అగ్నిర్మూర్ధం అపాగోరేదాగం సిన్మతి స్వాహ. హృదయాగృహ్యేన విష్టాపూర్తిరన్వగ్స్వాపితరంయువాన్ సీత్వా. ఓం కయానశ్చిత్ర అభూవదూతి సదావృతసఖా కయా ఇష్టయా ఓం కేతుం కృణ్వన్న కేతవేపే. గురు శుక్ర శనిభ్యశ్చ అయే స్వాహ. ఈశానాయ ఇదం నమః. సదానాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః స్వాహ. ఓం గురవే ఓం భూ స్వాహ. ఓం సాయిబాబా యొక్క హవనామాన్ని జపిస్తూ ఆది సంయుతం జాహ్నవీ జలో శంఖగర్భస్థితం శుద్ధం గృహ్యా సిద్ధి సాయి సద్గురుం స్వాహ. సజాతో అత్యర్చత పశ్చాద్భూమిమథో పురః. లేచి నిలబడండి. పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో అయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహ. ఓం అగ్నయే పూర్ణాహుతాయ ఇదన్న మమ. ఓం సప్తదే అగ్నే సమితః సప్తయాని సప్తయో నీలావృణస్వా ఘృతేన స్వాహ. అగ్నయే సప్తహు మే పంచదశమే సప్తదశమే నవదశతమ ఏకవింశతిచత్వారింశమే అష్టాచత్వారింశమే వాజశ్చ ప్రసవశ్చ విరశ్చ కృతశ్చ శివశ్చ మూర్ధాదివ్యష్టియశ్చాంత్యాయనశ్చాంత్యశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ స్వాహ. వసోర్ధాయ ఇదం నమః. ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనీయం హిరణ్యపాత్రమథో పూర్ణం దదాతి మథవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవైరమాన. హర నమః పార్వతీ
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్.
అగ్నయే నమ ఆహవ నీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ నమో నమః. యజ్ఞేశ అచ్యుత అనంత మాధవ కృష్ణ విష్ణు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర.
కొద్దిగా గ్యాప్ ఇవ్వండి స్వామికి. అమ్మా. ఓం శ్రీ రాజాధిరాజ శ్రీ సత్యాన సాయినాథ మహారాజ్ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, వేదోక్త దివ్య పుష్పం సమర్పయామి, నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా ఆత్మ ప్రదక్షిణం చేయండి అమ్మా. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః. త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. ఒకటి అన్యథా శరణం చామరాభ్యాం. అందరికీ అక్కడ ఇచ్చేసి, అందరికీ భోజనాల దగ్గర అక్కడ ఇచ్చేసి.
అరటి పండు ఇచ్చేయండి, అంతే కదా.
2 గంటలు వేసినా, 3 గంటలు.
ఏం వసంతక్క, సాంబార్ లేదా? ఓ, సాంబార్ ఎవరు? ఓ, ఒక గంటి ఒక రౌండ్. ఎక్స్ట్రా గంటి ఉందా? దాంట్లో సెకండ్ అది.
మజ్జిగ చారుని మీరు ఆడ పెట్టుకొని.
జరుగు, జరుగమ్మా, జరుగు. ఎండలో ఉండారు, ఎండలో ఉండారు వీళ్ళు.